హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి డేటింగ్ యాప్స్ యుగంలో రిలేషన్స్ మారుతున్న ఈ రోజుల్లో మనం సహజంగా ఒకే భాగస్వామితో ఉండాలా లేక ఇది పరిణామం వల్ల ఏర్పడిన పద్ధతేనా అనే ఆసక్తికరమైన ప్రశ్నకి సమాధానం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనిషి రిలేషన్షిప్ యొక్క నిజం మీకు అర్థమవుతుంది. మనుషులకి దగ్గర పోలికలున్న జంతువులు ఎలా జతకడతాయో చూడడం ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఒక మగ గొర్రెల్లా అనేక ఆడగొర్రెలతో జతకడతాయి. కానీ దీనివల్ల శిశు హత్యలు జరుగుతాయి. ఇది మనుషుల్లో కొనసాగడం కష్టం అవుతుంది. చింపాంజీలు మరియు బోనోబోలు ఆడ జంతువులు అనేక మగ జంతువులతో సంబంధాలు పెడతాయి. ఇది పిల్లల తండ్రి ఎవరన్నా గందరగోళం సృష్టించి తమ పిల్లల్ని రక్షిస్తుంది. దాదాపు ఇరవై లక్షల సంవత్సరాల క్రితం వాతావరణ మార్పుల వల్ల మనిషి చిన్న గుంపుల్లో నివసిస్తూ పిల్లల్ని సురక్షితంగా పెంచడం కోసం ఒకే భాగస్వామి పద్ధతిని అనుసరించడం ప్రారంభించాడు. మనం ఒకే భాగస్వామి పద్ధతిని సహజంగా ఎంచుకోలేదు, మనుగడ కోసం ఎంచుకున్నాం. మనిషి మెదడు పెద్దగా ఉండడంతో పిల్లల పెంపకానికి తల్లిదండ్రుల సహాయం అవసరమైంది. కాబట్టి ఒకే భాగస్వామి విధానం ఏర్పడింది. ఇంకా పెద్ద సమూహాల్లో జీవించే మనుషుల్లో భాగస్వామి నిజాయితీగా ఉన్నారా అన్నదాన్ని నిర్ధారించడం కష్టమే. మన మెదడులో ఆక్సిటోసిన్ అనే హార్మోను రిలీజ్ అవుతుంది. ఇది బంధాన్ని బలపరుస్తుంది. డొపామైన్ కొత్తదనం కోసం కోరికను పెంచుతుంది. ఇది బాహ్య సంబంధాల వైపు లాగుతుంది. దీనివల్లనే కొన్నిసార్లు మనం ఒకే భాగస్వామితో ఉండడానికి కష్టపడతాం. కొన్ని సమాజాల్లో ఒక స్త్రీకి అనేక మంది భర్తలు ఉంటారు. దీనిని పాలియాండ్రీ అంటారు. ఇది ప్రపంచ దేశాలైన నేపాల్ మరియు టిబెట్లో అమల్లో ఉంది. అలానే ఒక మగాడికి అనేక మంది భార్యలు కూడా ఉంటారు. కానీ బహుళ భాగస్వాములు ఉండడం ఆర్థిక పరంగా కష్టం అవుతుంది. లండన్లో నివసిస్తున్న అలీనా ఒకే భాగస్వామితో ఉన్నప్పుడు వర్కౌట్ కాక బహుళ భాగస్వాములను ప్రయత్నించారు. అక్కడ కూడా అసూయ, భావోద్వేగ సమస్యలు ఎదురైనప్పటికీ ఇద్దరూ ఓపెన్ కమ్యూనికేషన్ ద్వారా బంధాన్ని బలంగా కొనసాగిస్తున్నారు. కాబట్టి మనం సహజంగా ఒకే భాగస్వామితో ఉండాలా అంటే సమాధానం క్లియర్గా లేదు. మనుగడ కోసం ఒకే భాగస్వామి విధానాన్ని ఏర్పరచుకున్నాం. కానీ మనం మానసికంగా, శారీరకంగా కొన్నిసార్లు బహుళ సంబంధాల వైపు వెళుతూ ఉంటాం. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. Thank you.